ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
congress పార్టీ రాజకీయాలపై ఆ పార్టీ సీనియర్ నాయకుడు, గతంలో manmohan singh ప్రభుత్వంలో నెంబర్ 2గా వ్యవహరించినటువంటి chidambaram బాంబు పేల్చారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని రాజకీయంగా ఇబ్బందులు పాలు చేయడానికి, narendra modi యొక్క సామర్థ్యాన్ని ప్రశ్నార్థకం చేయడానికి, భారత విదేశాంగ విధానాన్నే తప్పుపట్టే విధంగా congress పార్టీ operation sindoor తర్వాత ఒక పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంది. రాహుల్ గాంధీ కావచ్చు, congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ khadge కావచ్చు, ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జైరాం రమేష్ కావచ్చు, వీళ్ళంతా మోడీ మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నారు. అంటే operation sindoor ఆపేయడానికి ప్రధానంగా america ఒత్తిడి చేసింది, america బెదిరించింది. దాంతో భారతదేశం స్వతంత్రమైనటువంటి నిర్ణయం తీసుకోకుండా america trump చెప్పినట్లుగా విని ఈ యుద్ధాన్ని విరమించుకున్నారు. లేకపోతే కనుక pakisthan మీద గట్టి దెబ్బతీసి ఉండేవాళ్ళం, గట్టి విజయం సాధించి ఉండేవాళ్ళము. ఆపరేషన్ సింధూర్ని ఎందుకు ఆపేయాల్సి వచ్చింది? america చెప్పినందుకే ఆపేశారు. ఇది మీ బలహీనత, సామర్థ్య లోపము. అంతేకాకుండా భారతదేశము స్వతంత్రమైనటువంటి వైఖరితోటి ఇంతవరకు ఉంటూ వచ్చింది, ఇప్పుడు అమెరికాకు లొంగిపోయారు అనేటటువంటి విమర్శతోటి రాజకీయంగా పబ్లిక్లో కూడా సెంటిమెంట్ని రేపెత్తించే విధంగా చాలా పెద్ద ఎత్తున పబ్లిసిటీ అంటే ప్రచారం చేస్తున్నారు. ఈ విషయంలో నిజానికి ఎన్డీఏ ప్రభుత్వం డిఫెన్స్లో పడినటువంటి వాతావరణం కనిపించింది. కానీ ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా తిప్పికొట్టే విధంగా manmohan singh తర్వాత స్థానంలో, అంటే pranav mukharji మంత్రివర్గం నుంచి తప్పుకుని ఆయన రాష్ట్రపతి పదవికి వెళ్ళిన తర్వాత చాలా కీలకమైనటువంటి రోల్ పోషించినటువంటి chidambaram చాలా సీనియర్ నాయకుడు. ఈయన ఆర్థిక శాఖను చూశారు, తర్వాత హోంశాఖను చూశారు, అన్నీ కూడా అంటే రాజకీయ వ్యూహాలు, తర్వాత వీటన్నిటిలో నిజానికి manmohan singh పాలిటిక్స్ ఇవన్నీ తక్కువ కనుక ఆయన అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎకనామిక్ అఫైర్స్, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం, దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటే రాజకీయాలు, వ్యూహాలు ఇవన్నీ chidambaram నడిపినటువంటి పరిస్థితి. అటువంటి chidambaram మనం చూసాం. chidambaram ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రకటన కూడా చిదంబరమే చేశారు. అంతటి కీలకమైనటువంటి నాయకుడు chidambaram. అటువంటి చిదంబరాన్ని ఇప్పుడు america ఒత్తిడికి మనం తొలగ్గాము, గతంలోనే తొలగ్గాము, యూపీఏ ప్రభుత్వంలోనే america ఒత్తిడికి లొంగిపోయాము అనేటటువంటి ప్రకటన చేశారు. మొత్తం ఇప్పటివరకు congress ఏదైతే ప్రచారం చేస్తుందో దాన్ని ఒక్కసారిగా నీళ్లు చల్లినట్లుగా అయిపోయింది. అందులోని మిగిలినటువంటి ఒక స్థాయి, ఒక మోస్తరు ఉన్నటువంటి నాయకులు ఎవరన్నా కాంగ్రెస్లో ఈ ప్రకటన చేస్తే కనుక ఎదురుదాడి చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ chidambaram, సాక్షాత్తు chidambaram ఈ ప్రకటన చేయడం వల్ల అందులోని manmohan singh తాను అంటే మన అప్పట్లో ఉండేటటువంటి కాండలీసా రైస్ అంటే america విదేశాంగ మంత్రి ఇక్కడికి వచ్చి pakisthanలో యుద్ధానికి వెళ్ళొద్దు, pakisthan మీద చర్యలు తీసుకోవద్దు అని చెప్పడంతో మనం మానేశాము తప్పనిసరి పరిస్థితుల్లో అంటూ chidambaram ఒక బాంబు పేల్చారు. ఇది india today ఇంటర్వ్యూలో తాజాగా చేసింది. అంటే ఎందుకు pakisthan మీద దాడి చేయలేదు? 2008 నవంబర్లో 11/26 అని ఆ టైంలో చూస్తే కనుక ముఖ్యంగా చేసినటువంటి దాడి అంటే mumbai అంటే ఆర్థిక రాజధాని అయినటువంటి mumbai మీద ముష్కర్లు దాడి చేసి 175 మందిని చంపేశారు pakisthanలో శిక్షణ పొందినటువంటి ఉగ్రవాదులు. అంటే 175 మందిని మన ప్రధానమైనటువంటి సిటీ మీద దాడి చేసినా మళ్ళీ మనం pakisthan మీద రిటాలియేషన్ కానీ అటాక్ కానీ చేయలేదు. వాళ్ళంతా pakisthan నుంచి వచ్చారని తెలుసు, pakisthan శిక్షణ పొందారని తెలుసు, కానీ pakisthan మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది ఒక బలహీనతగానే ఉంది. కానీ అప్పట్లో నిజానికి pakisthan మీద దాడి చేయాలి, తిప్పికొట్టాలి, pakisthanకి బుద్ధి చెప్పాలి అనేటటువంటి ఆలోచన చేశాము. ఈ అంశాన్ని నేను ప్రధానమంత్రి దగ్గర కూడా చెప్పాను. ప్రధానమంత్రి కూడా సానుకూలంగానే స్పందించారు. స్పందించిన తర్వాత ఇక pakisthan మీద యాక్షన్ ప్లాన్ అంటే ఎప్పుడు pakisthan మీద దాడి చేయాలి, ఏ సందర్భంలో విరమించుకోవాలి, దీన్ని అన్నింటినీ ప్రధానమంత్రి స్పష్టంగా ఒక ప్లాన్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఈ లోపల america నుంచి విదేశాంగ మంత్రి కాండోలీసా రైస్ ఢిల్లీ వచ్చి మీరు pakisthan మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పడము, ఒత్తిడి చేయడము, ఇంటర్నేషనల్గా వచ్చిన ఒత్తిడితోటి ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నామంటూ ఒక బాంబు పేల్చారు. నిజానికి అంటే భారత్ america ఒత్తిడికి లొంగిపోయింది. అప్పుడు america విదేశాంగ మంత్రి వచ్చి pakisthan మీద దాడి చేయొద్దు, pakisthan మీద ప్రతిస్పందించొద్దు అని చెప్తే 175 మంది పౌరులు భారతదేశంలో చనిపోయిన ప్రధానమైనటువంటి నగరం మీద pakisthan ఉగ్రవాదులు దాడి చేసినా కూడా వెనక్కి వెళ్లాల్సి వచ్చింది అంటూ యూపీఏ ప్రభుత్వంలో ఉండేటటువంటి బలహీనతని ఇప్పుడు బయటపెట్టారు. అయితే నిజానికి ఇప్పుడు స్వతంత్ర విదేశాంగ విధానం, స్వతంత్రమైనటువంటి నిర్ణయాలన్నీ మోడీని, ఎన్డీఏని తప్పు పట్టచ్చు, వాటిని అంటే తీసుకోలేకపోతున్నారని. కానీ భారతదేశం నిజంగా స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా మనము ఎప్పుడైతే ప్రపంచ ఎకానమీతోటి, ప్రపంచ మార్కెట్ తోటి అనుసంధానం అయ్యామో గత 30 సంవత్సరాలుగానే వివిధ లెక్కలు వేసుకోవాల్సి వస్తుంది. అంటే మనకి ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితులు, ప్రపంచ దేశాలతో ఉండేటటువంటి సంబంధాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే నిర్ణయాలు తీసుకుంటున్నాం తప్ప కేవలం మన దేశంతటా మన దేశానికి సంబంధించినటువంటి అంశాలనే ప్రాతిపదికగా తీసుకుని నిర్ణయాలు తీసుకోవట్లేదు. ఇది 30 ఏళ్ళ నుంచి అంటే వాజ్పేయి టైం నుంచి, మన్మోహన్ టైం నుంచి, ఇప్పుడు ఉన్నటువంటి narendra modi టైం వరకు కూడా అది కొనసాగుతూనే వస్తుంది. ఎందుకంటే america మీద మనము ఎక్కువగా ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వ్యాపార పరంగా లక్షల సంఖ్యలో మన పౌరులు వెళ్ళి అమెరికాలో ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితి. ఒక నిర్ణయం తీసుకుంటే కనుక దాని పర్యవసానం వేరే చోట్ల కూడా ఉంటున్నటువంటి గ్లోబలైజేషన్ ప్రభావం. దీంతో ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా స్వతంత్రంగా తీసుకున్నారు అని కాదు, రకరకాల ఈక్వేషన్స్ తోటి తీసుకున్నారు. అందువల్లనే 2008లో manmohan singh ప్రభుత్వం pakisthan మీద చర్యలకి వెనకడుగు వేసింది అనే దాన్ని కూడా ఇప్పుడు తప్పు పట్టలేము. ఎందుకంటే అప్పటికే అమెరికాతోటి మనకి సత్సంబంధాలు ఉండడం, america చెబితే కనుక వినకుండా ఉండేటటువంటి పరిస్థితి లేదు. నిజానికి trump టారిఫ్లు విధించాడు, లేదా వీసాలు రద్దు చేశాడు, ఇలాంటి చిన్న చిన్న నిర్ణయాలకే మనం ఇప్పుడు america ఏదో చేసేస్తుంది, మనం ఏమైపోతామనే భయాందోళనకు గురవుతున్నాం. అటువంటప్పుడు america ఖచ్చితంగా ఈ విషయంలో మీరు దాడి చేస్తే కనుక మేము పాకిస్తాన్కి సహకరిస్తామని కానీ, లేదంటే అంతర్జాతీయంగా ఒత్తిడి పెంచుతామని కానీ చెప్తే ఏం చేసే పరిస్థితి ఉండదు. అందువలన america చెప్పింది కనుక, అంటే america కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, ఇరుగు పొరుగు కొట్టుకుంటున్నప్పుడు ఎందుకు యుద్ధం అని చెప్పడం అనేది సహజమైనటువంటి పరిణామం. కానీ అప్పుడు 175 మంది చనిపోయినప్పుడు మన బలహీనతే బయటపడింది. కనీసం రిటాలియేషన్కి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి అటాక్ pakisthan మీద ఇవ్వకపోవడం, ఇప్పటి వరకు దానిని బహిరంగంగా, ఎందుకంటే america ఒత్తిడి చేయడం వల్లే వెనక్కి వెళ్ళామని బహిరంగంగా అంగీకరించలేదు. అది మన భారతదేశమే శాంతి దేశం కనుక pakisthan మీద దాడి చేయలేదు, మనం విచారణలు అవి జరుపుకున్నాం కానీ అనేటటువంటి భావన ఇంతవరకు congress పార్టీ ప్రచారంలోకి తీస్తూ ఉంది. కానీ ఇప్పుడు అప్పటి హోంమంత్రి అయినటువంటి chidambaram అంతవరకు ఆయన వేరే శాఖను చూస్తుంటే శివరాజ్ పాటిల్ ఈ దాడి జరిగిన తర్వాత హోంమంత్రి రాజీనామా చేయడంతో chidambaram హోంమంత్రిత్వ శాఖను చేపట్టాల్సి వచ్చింది అంతర్గత భద్రతకు సంబంధించి. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనేటటువంటి తర్జన భర్జన జరిగిన పరిస్థితుల్లో america ఇంటర్ఫియర్ అయ్యి దీనిని ఒత్తిడిని తగ్గించేసింది అనేది తాజాగా chidambaram india today కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ సందర్భం 2008లో ఏం జరిగింది, 26/11 ఏం జరిగింది అనే దాన్ని పూర్తిగా వివరించడంతో congress ఆత్మరక్షణలో పడిపోయింది. ఎంతవరకు దాడి చేసినటువంటి మొత్తం వ్యవహారం అంతా. ఎప్పుడు కాంగ్రెస్కి నిజానికి రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అంటారు. congress పార్టీకి ఈ రకమైనటువంటి పరిస్థితి చాలా కాలంగా ఎదురవుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఒక పొలిటికల్ టూల్గా పెట్టి ఓటర్ల జాబితాలో అవకతవకలు, ఓట్ చోరీ అంటూ కర్ణాటక విషయంలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ దీన్ని ముఖ్యంగా కేంద్ర ఎన్నికల కమిషన్ bjpకి అట్రిబ్యూట్ చేస్తూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటే, అదే సందర్భంలో కర్ణాటక ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి, సహకార శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజన్న 2024 ఎన్నికలు అంటే లోక్సభ ఎన్నికలు జరిపేటప్పటికీ అక్కడ కర్ణాటకలో congress ప్రభుత్వం ఉంది. మన ప్రభుత్వం నేతృత్వంలోనే, మన ప్రభుత్వం ఉన్నప్పుడే జిల్లా కలెక్టర్లు యంత్రాంగం అంతా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ నేతృత్వంలోనే ఈ అవకతవకలు, ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయి. అది మనం ప్రశ్నించలేకపోవడం, మనం సరిదిద్దుకోలేకపోవడం వల్ల ఇప్పుడు ప్రశ్నించి ఏమిటి లాభం అంటూ congress ప్రభుత్వానికి చెందినటువంటి మంత్రి రాజన్న వేలెత్తి చూపడంతో ఒక రకంగా రాహుల్ గాంధీ విధానాన్ని తప్పుపట్టినట్లుగా అయింది. ఆయన డిఫెన్స్లో పడాల్సి వచ్చింది. తర్వాత హైకమాండ్ జోక్యం చేసుకుని ఆయన మంత్రివర్గం నుంచి తప్పించేయడం, ఇదంతా ఏది జరిగినప్పటికీ డ్యామేజ్ అనేది జరిగింది. అంటే congress పార్టీలోనే ప్రత్యేకంగా తమని తాము అంటే ఆ భస్మాసుర హస్తాలు చాలా ఉంటాయనేది దీనికి ఉదాహరణ. అలాగే శశి తరూర్ ప్రతి సందర్భంలోనూ శశి తరూర్ కేంద్ర ప్రభుత్వాన్ని, ఎన్డీఏని వెనకేసుకొచ్చే విధంగా అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు. ఒక రకంగా ఆయన మీద ఒక విమర్శ ఉంది. కేరళలో bjp అధ్యక్షుడిగా ఎవరో తెలియదు కానీ bjp తరపున అనఫిషియల్గా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తిగా శశి తరూర్ని సెటరికల్గా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంటే అంతటి బలమైనటువంటి వాదనని తీసుకుంటూ ఉంటారు. మనీష్ తివారీ కూడా ఇటీవల america tariff లకు సంబంధించి tariff లు వేయించినా ఏది చేసినా మనం ఆత్మాభిమానం కోసం ఒక ముద్ద తక్కువ తింటాం తప్ప, ఆకలితో అన్నా ఉంటాం తప్ప అమెరికాకు లొంగమన్నా. ఈ స్టాండ్ ఎన్డీఏ గవర్నమెంట్ స్టాండ్ని congress పార్టీ tariff లు ఎలా విధిస్తారు, మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు అని ఎన్డీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంటే వేసినా మనం తట్టుకుంటాము పర్వాలేదు అంటూ ఎక్కడ వెనకడుగు వేయకూడదంటూ మనీష్ తివారీ congress నాయకుడు అనడం, ఇలాంటి ప్రకటనల వల్ల నిజానికి congress పార్టీ ఏదైతే రాజకీయ యుద్ధం చేయాలి ఎన్డీఏతో అనుకుంటుందో ఒక అడుగు ముందుకేస్తే 3 అడుగులు వెనక్కి లాగడానికి congress నేతలు సిద్ధంగా ఉంటున్నారు. ఇప్పుడు చిదంబరానికి సంబంధించి ఎవరు అంటే ఆ విషయం అప్పుడు చోటు చేసుకున్న విషయానికి ఇద్దరు వ్యక్తులే సమాధానం. ఒకరు manmohan singh, రెండు chidambaram. వీళ్ళే అప్పుడు ప్రధానమంత్రి, హోంమంత్రి. chidambaram ఇప్పుడు చెప్తున్నాడు కానీ manmohan singh దీన్ని ఖండించే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ కానీ ఇతరులకు కానీ తెలిసే విషయం కాదు. అందువల్ల ఇప్పుడు ఖచ్చితంగా ఆత్మరక్షణలో పడేయడమే కాకుండా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున congress మీద దాడి చేస్తుంది. 2008లో 26/11 దాడి, 175 మంది భారతీయులు చచ్చిపోయినప్పుడు pakisthan మీద చర్యలు తీసుకోకపోవడానికి ప్రధాన కారణం america ఒత్తిడి. america ఒత్తిడికి congress ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం లొంగిపోయింది అంటూ రాజకీయ అస్త్రాలతోటి దాడి చేస్తుంది. దీన్ని congress పార్టీ ఎలా ఎదుర్కొంటుందో వేచి చూడాలి.